Hi friends, welcome to Amarender Gajula Official. ఈరోజు మన వీడియోలో మన ఛానల్లో వచ్చేసి డెడి డెడికేటెడ్గా ఒక వీడియో అయితే చేస్తున్నాను. సో సో వన్ అసిస్టెంట్ గురించి చాలామంది అడగడం జరుగుతుంది. సో వన్ అసిస్టెంట్ ఎందుకంటే చాలామంది బ్రాండ్ వారంటీ అనేది అయిపోయిన తర్వాత సో ఏ కంపెనీ extended waranty తీసుకుంటే బాగుంటుంది, దాంట్లో వన్ అసిస్టెంట్ గురించి ఎలా ఉంది, అసలు దాంట్లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి, సో దీనికి సంబంధించిన చాలామందికి డౌట్స్ ఉన్నాయి. సో ఆ డౌట్స్ క్లారిఫై చేద్దామని చెప్పేసి ఈరోజు నేను వీడియో చేయడం జరుగుతుంది. సో ఈరోజు వన్ అసిస్టెంట్లో కనుక ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయో, అది ఎప్పుడు స్టార్ట్ అయింది, దాన్ని ఎవరు స్థాపించారు, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈరోజు మన వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ మీకు ఎక్కడ ఇంటరప్ట్ అవ్వకుండా ప్రతిదీ నోటిఫికేషన్ ద్వారా మీకు ముందుగా రావడం జరుగుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. సో చూస్తే కనుక ఇది వన్ అసిస్టెంట్ వెబ్సైట్ ఇది. సో కంప్లీట్గా నేను వన్ అసిస్టెంట్ వెబ్సైట్ ద్వారానే మీకు ఇక్కడ నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో చూస్తే కనుక ఇక్కడ వన్ అసిస్టెంట్ అనేది మనకు జూన్ రెండు వేల పదకొండు, సో జూన్ రెండు వేల పదకొండులో అయితే దీన్ని స్థాపించారు. సో దీన్ని అయితే స్టార్ట్ చేశారు. సో ఎవరు స్టార్ట్ చేశారు అంటే గగన్ మైని అండ్ సుబ్రత్ ఫణి. సో వీళ్ళిద్దరు వచ్చేసి కో ఫౌండర్స్. సో ఇద్దరు ఫౌండర్స్ అయితే దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. So one assistant consumer solution private limited. So ఇది వచ్చేసి హెడ్ ఆఫీస్ వచ్చేసి ముంబైలో ఉంది. సో ముంబై ఇండియాలో దీని హెడ్ ఆఫీస్ అయితే ఉంది. సో దీంట్లో వచ్చేసి చూస్తే కనుక ఒక ఫౌండర్ వచ్చేసి గగన్ మైని. సో ఈయన co founder and director. So తను వచ్చేసి ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, తనకి చాలా ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. సో తను వచ్చేసి ఫైనాన్షియల్ సర్వీసెస్లో కానీ, తర్వాత మార్కెటింగ్లో కానీ, సో అలాగే తను వచ్చేసి చాలా రకాలుగా బ్యాంకింగ్ సెక్టర్లో కానీ దీంట్లో చాలా పనిచేసి వచ్చాడు. తనకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఆ ఎక్స్పీరియన్స్ ద్వారా తను అలాగే ఇంకొక కో ఫౌండర్ వచ్చేసి సుబ్రత్ ఫణి. సో ఇతను ఇతను కూడా కో ఫౌండర్ మరియు డైరెక్టర్. సో తనకి కూడా పద్దెనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది బ్యాంకింగ్, రీటైల్ బ్యాంకింగ్లో. సో తను వచ్చేసి ఐసిఐసిఐ కానీ, ఎస్బీఐలో కానీ, గోద్రేజ్లో కానీ, సో కోటక్ మహీంద్రా కానీ పనిచేసిన చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. సో వీళ్ళిద్దరు వచ్చేసి ఒక కస్టమర్స్కి చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే బ్రాండ్ వారంటీ అయిపోయిన తర్వాత చాలామందికి మళ్ళీ ప్రోడక్ట్ సర్వీస్ చేయాలంటే చాలామంది వేరే వేరే సర్వీస్ సెంటర్ను అప్రోచ్ అవ్వడము, వచ్చిన వాళ్ళు సరిగ్గా దాన్ని కరెక్ట్గా దాన్ని డయాగ్నోస్ చేసేసి రిపేర్ చేయకపోవడము, చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. సో ఇలాంటి ప్రాబ్లం వాళ్ళకు గుర్తించేసి ఒక సరే మనం ఒక ఇలాంటి ఒక మంచి కస్టమర్ సర్వీస్లో ఒక ఎక్స్టెండెడ్ వారంటీకి సంబంధించిన ఒక ప్లాన్ అనేది తీసుకురావాలనే ఒక ఆలోచనతో వీళ్ళిద్దరు కలిసి వన్ అసిస్టెంట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
ఆరు వందల పదిహేను సిటీలు. సో ఇండియాలో ఆరు వందల పదిహేను సిటీలకి వీళ్ళైతే ఇక్కడ నుంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు.
సో వన్ అసిస్టెంట్లో మనకు దీంట్లో ఏమేమి ఉన్నాయి, ఫీచర్స్ ఏంటి అనేది చూస్తే కనుక సో వీళ్ళు పైచిలకు పిన్ కోడ్కి అయితే వీళ్ళు సర్వీస్ అయితే నెట్ ఇస్తున్నారు.
అలాగే పాన్ ఇండియాలో మొత్తం పంతొమ్మిది వేల.
సో మీరు ఏ మూలాన, మీరు ఏ స్టేట్ అవ్వనివ్వండి, ఇండియాలో ఉన్న ఏ మారుమూల ప్రాంతం ఉన్నా కానీ మీకు పంతొమ్మిది వేల పైచిలుకు పిన్ కోడ్స్ అంటే చాలా పెద్ద ఎత్తున వీళ్ళ నెట్వర్క్ అయితే ఉంది. సో అలాగే ప్రతి నాలుగు నిమిషాలకి ఒక పర్సన్, ప్రతి నాలుగు నిమిషాలకి ఒక వన్ అసిస్టెంట్ పాలసీ అయితే సేల్ అవుతుంది. సో అలాగే వీళ్ళకి వెయ్యికి పైగా సర్వీస్ ఏజెంట్స్. సో వీళ్ళకి ఒక డెడికేటెడ్ సర్వీస్ నెట్వర్క్ అంటే సో ఒక వీళ్ళకు డైరెక్ట్ సర్వీస్ నెట్వర్కే కాకుండా వీళ్ళు ఉన్న సర్వీస్ సెంటర్లతో టైఅప్ అయ్యి సో ఎలా ఎల్జీ, శాంసంగ్, జీవ్స్, సో ఇలా కొన్ని కొన్ని సర్వీస్ సెంటర్స్తో టైఅప్ అయ్యి ఈ ఏరియాలో ఏ ప్రాబ్లం వచ్చినా కానీ వాళ్ళ ద్వారా వీళ్ళు సర్వీస్ అయితే చేయించుతున్నారు. సో అలాగే దీంట్లో వచ్చేసి చూస్తే కనుక గూగుల్లో వచ్చేసి వీళ్ళకి ఫోర్ పాయింట్ సిక్స్ రేటింగ్ అనేది రావడం జరిగింది. సో అలాగే గూగుల్లో వీళ్ళకు ముప్పై ఎనిమిది వేల పైచిలకు రివ్యూస్ అయితే రావడం జరిగింది, చాలా గొప్ప విషయం ఇది. సో అలాగే వీళ్ళకి అమెజాన్లో వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్ అనేది వీళ్ళకి అమెజాన్ ద్వారా అయితే రావడం జరిగింది. సో ఇది కంప్లీట్గా వీళ్ళ పోర్ట్ఫోలియో. సో ఇంకా ముందుకు వెళ్తే కనుక మనకు అసలు అసిస్టెంట్లో ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఏ ప్రొడక్ట్స్కి వీళ్ళు సర్వీస్ ఇస్తారు అనేది మనం ఇప్పుడు డీప్గా ఒకసారి అనలైజ్ చేద్దాం. సో చూస్తే కనుక మనకు వన్ అసిస్టెంట్ ఫస్ట్ స్టార్ట్ అయింది వచ్చేసి మీకు మొబైల్ ప్రొటెక్షన్తోనే వీళ్ళకి స్టార్ట్ అయింది. ఫస్ట్ వీళ్ళు మొబైల్కి సంబంధించిన పాలసీలు అయితే వీళ్ళు సేల్ చేయడం జరిగింది. సో మొబైల్ స్మార్ట్ ఫోన్కి సంబంధించిన కంప్లీట్గా వీళ్ళు సో స్మార్ట్ ఫోన్లో వచ్చేసి లిక్విడ్ డ్యామేజు, ఫిజికల్ డ్యామేజు, తర్వాత సర్వీస్, సో ఇలాంటి కేటగిరీకి సంబంధించిన మొబైల్స్ ఫస్ట్ వీళ్ళు లాంచ్ చేసింది ఏంటంటే మొబైల్కి సంబంధించింది అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో మీకు మొబైల్ వచ్చేసి మీకు కీ బెనిఫిట్స్ ఏమున్నాయంటే, సో ఇది వచ్చేసి మీ పాలసీ ఒకవేళ మీకు బ్రాండ్ వారంటీలో కానీ లేదు ఫస్ట్ వారంటీలో కానీ ఎక్కడైనా కానీ మీ మొబైల్ యాక్సిడెంటల్గా లిక్విడ్ డ్యామేజ్ అయినా కానీ వీళ్ళకు వీళ్ళ పాలసీ తీసుకుంటే కనుక మీకు హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్ అయితే అవుతుంది. So hassless free experience, so unlimited claims till sum insured. So మీ ఏదైతే పాలసీ సమ్ ఇన్షూర్డ్ తీసుకున్నారో సమ్ ఇన్షూర్డ్ వరకు మీకు అన్లిమిటెడ్ క్లెయిమ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు free door step pickup and dropping. So ఒకవేళ మీ మొబైల్ కనుక మీ సర్వీస్ సెంటర్కి మీకు కొంచెం డిస్ మీకు తీసుకురావాలి, ఇంత బిజీలో ఉన్నారు, మీకు టైం వీలవుతలేదు అనుకుంటే కనుక వీళ్ళకి కనుక ఇన్ఫామ్ చేసేస్తే మీరు వాళ్ళే వచ్చేసి మీ మొబైల్ని కానీ పికప్ చేసుకుంటారు, సర్వీస్ కంప్లీట్ అయిన తర్వాత డ్రాప్ కూడా చేస్తారు, ఇంటి దగ్గరకు వచ్చేసి డెలివరీ ఇస్తారు. సో వీళ్ళకి twenty four into seven seamless assistant. So సండేలు సాటర్డేలు అలాంటిది ఏమీ లేదు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ వీళ్ళకైతే కాల్ సెంటర్ అయితే మీకు వర్క్ చేస్తుంది. సో వీళ్ళకి వచ్చేసి మనకు వీళ్ళు Samsung, Vivo, iPhone, M I, Oppo, OnePlus, so top end బ్రాండ్స్తోనైతే వీళ్ళు సర్వీస్. సో వీళ్ళకి వీళ్ళ టాప్ ఎండ్ బ్రాండ్స్కి అయితే వీళ్ళు వీళ్ళ పాలసీలు అయితే చాలామంది కస్టమర్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఇది తీసుకోవాలి అంటే మెయిన్గా ఒక ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఉంటుంది. సో ఈ పాలసీ తీసుకోవాలంటే కనుక ఖచ్చితంగా ఒక ఎలిజిబిలిటీ అయితే కావాలి. సో పాలసీ తీసుకోవాలంటే కనుక invoice copy of the mobile must be same as the user name. So మీరు ఏదైతే ఇన్వాయిస్ కాపీ ప్రొవైడ్ చేస్తున్నారో ఖచ్చితంగా మీ పేరు పైన ఇన్వాయిస్ కాపీ అనేది ఉండాలి. సో ఇన్వాయిస్ కాపీ మీ పేరు మీద లేదు, ఏదైతే జెన్యున్ పర్సన్ పేరు మీద లేదు, అప్పుడు మీకు క్లెయిమ్ అయితే అవ్వదు. ఓకే, ఒక మొబైల్ సో ఒక మొబైల్కి ప్లాన్ ఎలా ఉందనేది ఒక ఎగ్జాంపుల్గా మనం చూద్దాం. సో దానికోసం మనకి ఇక్కడ వీటిలో ఉన్న కంప్లీట్గా వీళ్ళ పాలసీస్, ఫస్ట్ వీళ్ళ పాలసీస్ ఏమున్నాయనేది ఒకసారి చూద్దాం. సో వీళ్ళ దగ్గర వచ్చేసి మొబైల్ ప్రొటెక్షన్ ఉంది, తర్వాత వ్యాలెట్ ప్రొటెక్షన్ ఉంది, తర్వాత ల్యాప్టాప్ ప్రొటెక్షన్ ఉంది, తర్వాత న్యూ హోమ్ అప్లయన్సెస్, సో అలాగే ఓల్డ్ హోమ్ అప్లయన్సెస్. సో ఇక్కడ మీకు మొబైల్ ఫోన్ మొబైల్ ప్రొటెక్షన్ అంటే మీకు కంప్లీట్గా మొబైల్ సంబంధించిన స్మార్ట్ ఫోన్స్ ఇలాంటి మొబైల్ సంబంధించిన పాలసీ అనేది ఇక్కడ మీకు సేల్ అవ్వడం జరుగుతుంది, దొరుకుతుంది. సో అలాగే wallet protection. So wallet protection అంటే ఏం లేదండి, జస్ట్ లైక్ మీ క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు కానీ మీ బ్యాంక్ అకౌంట్లో, సో ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్లా ఇలాంటి ఇప్పుడు సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి కదా, మీకు తెలియకుండా మీ అకౌంట్ నుంచి డబ్బులు కట్ అవ్వడం కానీ, మీ వ్యాలెట్లో అమౌంట్ వెళ్ళ వెళ్ళిపోవడం కానీ, సో అలాగే మీకు క్రెడిట్ కార్డు కానీ ఎక్కడైనా థెఫ్ట్ అవ్వడం కానీ, పోవడం, లాస్ అవ్వడం కానీ ఇలాంటి జరిగినప్పుడు మీకు వ్యాలెట్ ప్రొటెక్షన్ అనేది మీకు వర్క్ చేస్తుంది. సో ఇది మీ ల్యాప్టాప్ ప్రొటెక్షన్ ఇది. సో ల్యాప్టాప్కి సంబంధించిన ప్లాన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. సో ఇది వచ్చేసి new home appliances. So new home అప్లయన్సెస్కి old home అప్లయన్సెస్కి difference. So new home appliances అనేది మీ డేటా పర్చేస్ వచ్చేసి వన్ ఎయిటీ డేస్ లోపల ఉండాలి. సో వన్ ఎయిటీ డేస్ లోపల ఉన్న వాటికి న్యూ హోమ్ అప్లయన్సెస్ కింద వస్తుంది. పది సంవత్సరాల లోపు ఉన్న ప్రొడక్ట్స్కి వచ్చేసి ఓల్డ్ హోమ్ అప్లయన్సెస్ వస్తుంది. సో ఈ డిఫరెన్స్ అనేది మీకు ఇక్కడ క్లారిటీ అనేది మీకు తెలిసిపోతుంది. సో వన్ అసిస్టెంట్ అనేది ఇక్కడ మనం ఎగ్జాంపుల్గా చూస్తే కనుక ఇక్కడ మొబైల్ ప్రొటెక్షన్ అనేది చూద్దాం ఒకసారి. సో ఎగ్జాంపుల్గా మనం వచ్చేసి మొబైల్ ప్రొటెక్షన్ అనేది ఒక ఎగ్జాంపుల్గా చూద్దాం. సో మనం ఒక స్మార్ట్ ఫోన్ సో ఒక స్మార్ట్ ఫోన్ని మనం ప్రొటెక్షన్ ఎలా ప్లాన్ తీసుకోవాలి, దీంట్లో ఏమేమి కవర్ అవుతుంది అది ఒకసారి చూద్దాం. సో మొబైల్ ప్రొటెక్షన్ కాబట్టి మనం మొబైల్ ప్రొటెక్షన్ మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మనకు మొబైల్ ప్రొటెక్షన్ అనేది రీడైరెక్ట్ అయిపోతుంది. సో దాంట్లో రీడైరెక్ట్ అవగానే మనకు ఒకసారి చూద్దాం దీంట్లో ప్లాన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. సో వచ్చేసి బ్రాండ్ వారంటీ. సో దీంట్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ బ్రాండ్స్ ఉన్నాయి మీకు, Samsung, Apple, Xiaomi, Acer, Amazon, BlackBerry. So చూస్తే మీకు చాలా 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 స్మార్ట్ ఫోన్స్ అయితే ఉన్నాయి. సో నేను వచ్చేసి వన్ ప్లస్ తీసుకున్నాను, one plus one, one plus. So one plus. So ఇక్కడ పర్చేస్ డేట్ అనేది అడుగుతుంది. మీరు ఒక స్మార్ట్ ఫోన్ పాలసీ తీసుకోవాలనుకుంటే మీ పర్చేస్ డేట్ అనేది ఇవ్వాలి. సో మనకు ముందు చెప్పినట్టుగా ఇది వన్ ఎయిటీ డేస్ లోపల కాబట్టి సో నేను ఎక్సెప్ట్ ఎగ్జాంపుల్ని వచ్చేసి డిసెంబర్ పదమూడు తారీఖు తీసుకున్నట్టుగా నేను పర్చేస్ డేట్ ఇస్తున్నాను. సో మన డివైస్ కాస్ట్, సో మన డివైస్కి ఎంత అమౌంట్ అయింది మనం తీసుకున్నప్పుడు, నేను వన్ ప్లస్ మొబైల్ ఒక ఫార్టీ థౌసండ్ రూపీస్ నేను వన్ ప్లస్ లెవెన్ are తీసుకున్నాను. సో దానికి వచ్చేసి ప్లాన్ చూద్దాం ఎలాంటి ప్లాన్స్ ఉన్నాయనేది. So one plus eleven R చూస్తే కనుక మనకు దీంట్లో ఫార్టీ థౌజండ్లో డ్యామేజ్ ప్రొటెక్షన్ ప్లాన్ అనేది ఒక పా ఒక పాలసీ అయితే మనకు దీంట్లో షో అవుతుంది. So damage protection plan three thousand rupees plan ఉంటుంది కాస్ట్.
So one year screen damage cover ఇస్తున్నారు. అలాగే free door step pickup and door step service and repairs. So complete benefit వచ్చేసి వన్ ఇయర్ స్క్రీన్ డ్యామేజ్ అయినా మనకు కవరేజ్ అనేది వస్తుంది. సో ఫ్రీగా మనకు డోర్ స్టెప్కు సర్వీస్ అనేది ఇంటి దగ్గర ఇస్తారు. సో అలాగే repairs one assistant authorise service centers only. So మీకు రిపేర్ అనేది వన్ అసిస్టెంట్ ఆథరైజ్ సర్వీస్లోనే అవుతుంది. So excess fees so excess fees అనేది ఇది ఒకసారి నాకు క్లారిటీగా తెలియదు, దీని గురించి ఒకసారి మనం క్లారిటీగా మళ్ళీ డిస్కస్ చేద్దాం. సో ఇది వచ్చేసి మొబైల్ది. సో మొబైల్ ప్రొటెక్షన్లో మనకు ఆల్మోస్ట్ నేను అనేది వన్ ఎయిటీ డేస్ అంటే మనకు డిసెంబర్లో తీసుకున్నాను కాబట్టి మేబీ ప్లాన్ తక్కువ వచ్చిందేమో. సో మళ్ళీ ఒకసారి వన్ ప్లస్లో మళ్ళీ చూద్దాం. సో వన్ ప్లస్ సో నేను జనవరిలో తీసుకున్నట్టుగా ఇద్దాం, జనవరి టెన్త్కి. So same forty thousand cost. So ఇప్పుడు చూస్తే మనకి ఏమేమి ప్లాన్స్ వస్తాయనేది ఒకసారి చూద్దాం. సో ఇప్పుడు చూసారు కదా మనకు, సో మనకు ఒక వన్ మంత్ లోపల తీసుకున్నాం అనగానే ఆటోమేటిక్గా మనకు రెండు ప్లాన్స్ మూడు ప్లాన్స్ అయితే రావడం జరిగింది. సో ఫస్ట్ వచ్చేసి మనకు three thousand nine ninety nine రూపీస్లో వచ్చేసి డ్యామేజ్ ప్రొటెక్షన్ ప్లాన్ అనేది ఇస్తున్నారు. సో దీనికి కూడా same features. So free door step ఉంటుంది, తర్వాత digital and hassless free claim experience, repair from one assistant authorise service centers, one year accident and liquid damage, తర్వాత excess fee for every claim, తర్వాత guaranteed service within five working days. So depreciation grid వచ్చేస్తుంది మీకు. ఒకవేళ రిపేర్ అవ్వలేదు అనుకోండి, మీకు డిప్రిసియేషన్లో ఒక అంత గ్రిడ్ అమౌంట్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. So beyond economic repairs that hold. So ఒక రిపేర్ అవ్వకుంటే కనుక దానికి యాజ్ పర్ పాలసీ ప్రకారం వాళ్ళు దీనికి రీఫండ్ రిప్లేస్మెంట్ అనేది వాళ్ళు ఇక్కడ మీకు చేయడం జరుగుతుంది. సో ఇది కాకుండా మీకు ఒక త్రీ థౌజండ్ రూపీస్కి ఒక్కొక్క డ్యామేజ్ ప్రొటెక్షన్ ప్లాన్ అనేది ఇస్తున్నారు. సో అలాగే ఇది వచ్చేసి మీకు ఓన్లీ సర్వీస్ కోసం అయితే extend warranty plan just two thousand one forty nine రూపీస్కి. సో ఇలా మీకు మూడు ప్లాన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇది కాకుండా మనకు మొబైల్ ప్రొటెక్షనే కాకుండా మనకు చూస్తే కనుక దీంట్లో సో మనం చూస్తే కనుక ఇక్కడ మనకి ఎలాంటి ప్రొ ప్రొడక్ట్స్ ఉన్నాయి ఇంకా అనేది మనం ఒకసారి చూద్దాం మా దీంట్లో. ఓకే, సో మనకు సో డ్యామేజ్ ప్రొటెక్షన్ ప్లాన్ ఉంది, తర్వాత extended waranty ఉంది, తర్వాత రిపేర్ సర్వీస్ ప్లాన్ ఉంది. సో డ్యామేజ్ ప్రొటెక్షన్ ప్లాన్లో వచ్చేసి ఆల్రెడీ తొంభై వేల ఏడు వందల తొంభై ఆరు మంది కస్టమర్లు లా గత ముప్పై రోజులుగా దీన్ని ప్లాన్లో తీసుకున్నారు. సో ఆల్రెడీ extended waranty వచ్చేసి యాభై తొమ్మిది వేల ఏడు వందల అరవై మంది కస్టమర్స్ వచ్చేసి లాస్ట్ థర్టీ డేస్లో ఈ ప్లాన్ అయితే తీసుకోవడం జరిగింది. So free pickup and service plan వచ్చేసి ఇది దీని డాటా అయితే ఇక్కడ ఏమో అవ్వలే, ఇది కొత్తగా లాంచ్ అయింది, ఇది న్యూ ఎడిషన్ ఇది. ఓకే, సో డ్యామేజ్ ప్రొటెక్షన్ ప్లాన్కి ఎక్స్టెండ్ వారంటీకి రిపేర్ సర్వీస్ ప్లాన్కి ఉన్న డిఫరెన్సెస్ ఏందనేది మనం చూద్దాం. సో డివైస్ వచ్చేసి మనకు డ్యామేజ్ ప్రొటెక్షన్ ప్లాన్లో up to three sixty days old for Android, one eighty days old for Apple. So extended వారంటీకి వచ్చేసి up to sixty days old for Android and Apple. So repair service వచ్చేసి all devices are covered. So దీంట్లో వచ్చేసి సర్వీస్ స్టార్ట్ డేట్ వచ్చేసి సేమ్ డే మనకు. దీంట్లో వచ్చేసి ఎక్స్టెండెడ్ వారంటీ వచ్చేసి పోస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ వారంటీ. సో ఇక్కడ వచ్చేసి extended waranty అనేది మ్యానుఫ్యాక్చరింగ్ వారంటీ కంప్లీట్ అయిన తర్వాతనే మనకి ఇది స్టార్ట్ అవుతుంది. సో క్లైమ్ ప్రాసెసింగ్ ఫీ వచ్చేసి ఫైవ్ పర్సెంట్ దీనికి. సో ఎక్స్టెండెడ్ వారంటీకి ఎలాంటి క్లైమ్ ప్రాసెసింగ్ అనేది ఫీ అనేది ఉండదు. సో ఇది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్కి డ్యామేజ్ ప్రొటెక్షన్ ప్లాన్లో కవర్ అవ్వదు. సో అలాగే యాక్సిడెంటల్ డ్యామేజ్ అనేది కవర్ అవుతుంది, లిక్విడ్ డ్యామేజ్ కవర్ అవుతుంది, free door step pickup and delivery cover అవుతుంది, repair from brand authorized service centers cover అవుతుంది, అన్లిమిటెడ్ క్లైమ్స్ వస్తాయి. సో దీంట్లో ఎక్స్టెండ్ వారంటీలో చూస్తే కనుక మనకి ఇక్కడ యాక్సిడెంటల్ డ్యామేజ్ కవర్ అవ్వదు, లిక్విడ్ డ్యామేజ్ అనేది కవర్ అవ్వదు, ఫ్రీ డోర్ స్టెప్ అనేది ఉంటుంది, repair from brand brand authorized ఉంటుంది. సో అన్లిమిటెడ్ క్లైమ్స్ కూడా ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి మనకు కొత్తగా దీంట్లో యాడ్ చేయడం జరిగింది రిపేర్ సర్వీస్ ప్లాన్ అనేది. సో దీంట్లో ఆల్ డివైజెస్ కవర్ అవుతాయి, including Android and Apple. So service start date అనేది సేమ్ డే ఇస్తారు. సో క్లైమ్ ప్రాసెసింగ్ ఫీ అనేది దీంట్లో ఏముండదు. సో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ అంటే available for in warranty devices. So manufacturing defects అనేది ఇన్వారంటీలో ఉన్న డివైస్కి అయితే వాళ్ళు చేయడం జరుగుతుంది. సో యాక్సిడెంటల్ కానీ లిక్విడ్ డ్యామేజ్ కానీ ఇక్కడ పేర్ రిపేర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మిగతా అన్నీ సేమ్. సో వచ్చేసి చూస్తే కనుక hassle free convenient claim process. So notify by raising the claim. So మీరు ఒక్కసారి మీరు ప్రొడక్ట్ ప్రాబ్లం ఉంది అంటే కనుక మీరు వెంటనే కాల్ అనేది రిజిస్టర్ చేయాలి త్రూ వెబ్సైట్ కానీ యాప్ నుంచి కానీ. సో సెకండ్ తర్వాత వచ్చేసి వాళ్ళ టెక్నీషియన్ వాళ్ళ సర్వీస్ పికప్ వాళ్ళు వచ్చేసి మీ ప్రోడక్ట్ అనేది మీరు ఇంటి దగ్గర నుంచి పికప్ అనేది చేసుకోవడం జరుగుతుంది. సో రిపేర్ చేస్తారు సర్వీస్ సెంటర్లో. సో కంప్లీట్గా థర్డ్ స్టెప్లో వచ్చేసి మీకు సర్వీస్ చేయడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి మీ ప్రోడక్ట్ ఫోర్త్ స్టెప్లో వచ్చేసి మీ ప్రోడక్ట్ అనేది టైమ్లీ డెలివరీ చేయడం అయితే జరుగుతుంది as per promise time line. So one assist service promise, free door step pickup and drop, hundred percent authorized service centers, guaranteed claim approval, twenty four into seven claim care. So ఇది వచ్చేసి మీకు డెడికేటెడ్ టోల్ ఫ్రీ నెంబర్ అయితే దీంట్లో ఉంటుంది. మీరు dedicated toll free number Sunday కూడా మీకు ఉంటుంది. So thank you very much. Thank you.